నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో నంబాల వాస్తవ్యులు మౌనిక శ్రీనివాస దంపతుల కుమారుడు రుద్రాన్స్ పుట్టినరోజు సందర్భంగా సేవాజ్యోతి శరణాలయంలో భోజనం ఏర్పాటు చేశారు. ఆ బాబుకు నుండు నిండు నూరేళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. బాబుకు పుట్టినరోజు శుభాశిష్యులు సేవాజ్యోతి నుండి వెళ్ళవెళ్ళ ఉంటాయి. ఇలాగే వాళ్ళ కుటుంబ సభ్యులు, వాళ్ళ అమ్మ నాన్న భోజనం ఏర్పాటు చేసినందుకు వారికి చాలా ధన్యవాదములు. ఇలాగే ఎవరన్నా ముందుకు వచ్చి మా సేవాజ్యోతి శరణాలయాన్ని కొంచెం ఆదరిస్తే బాగుంటుందని సేవాజ్యోతి నుండి కోరుకుంటున్నాను. ఒక నిమిషం. ఒక నిమిషం. రుద్రాన్స్కు పుట్టినరోజు శుభాశిష్యులు. Thank you చెప్పు. హాయ్. అమ్మో బంగారు తండ్రి, అమ్మో రాలేదమ్మో. నువ్వు కడిగేస్తావా?
ఓకే.
కొంచెం ఆయన.
తినండి, కూర్చొని తినండి, కూర్చొని తినండి.
కూర్చోన్నా.
ధన్యవాదములు.
చెప్పండి అందరు గట్టిగా తమ్మునికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మరి ముందు వాళ్ళకైతే ఆయన ఆయన కడు చేస్తారు.
జాగ్రత్తగా.
బాయ్.